హాయ్, హలో, నమస్తే, welcome to Hit T V. పుట్టుకొస్తున్న మరో వైరస్, ఈ వైరస్ ఇంకేదో కాదు, నిఫా వైరస్. గత కొన్ని రోజులుగా మనం చూసుకున్నట్లయితే ఈ నిఫా వైరస్ వైరల్ అవ్వడం జరుగుతుంది. ఇది చైనాలో మనం చూసుకున్నట్లయితే చైనా నుంచి ఎవరైతే మన భారతదేశానికి వస్తున్నారో వాళ్ళందరికైతే ఈ నిఫా వైరస్కి సంబంధించిన స్క్రీనింగ్ అయితే నిర్వహించడం జరుగుతుంది. అలాగే చైనా అధికారులు అయితే స్వాబ్ పరీక్షలు చేపడుతున్నట్లు మన భారతీయ పర్యాటకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ప్రయాణికులు అయితే మన చైనా పర్యాటకులు ఇదంతా స్వాబ్ పరీక్షలు నిర్వహిస్తున్నారంటూ తెలియజేయడం జరిగింది. ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే ఈ నిఫా వైరస్ ఎక్కువగా మనకి పశ్చిమ బెంగాల్లో ఉండడం జరిగింది. పశ్చిమ బెంగాల్లో రీసెంట్లీ మనం చూసుకున్నట్లయితే ఆల్రెడీ టూ కేసెస్ నమోదవ్వడం జరిగింది. ఆ టూ కేసెస్ నమోదైన వెంటనే ప్రభుత్వం అప్రమత్తమై వెంటనే ఆ టూ కేసెస్కి సంబంధించిన కాంటాక్ట్లు అందరికీ కూడా నిఫా వైరస్ సోకిందేమో అనే పరీక్షలు కూడా చేయడం జరిగింది. పరీక్షలు చేపట్టిన తర్వాత వాళ్ళందరికీ నెగిటివ్ రావడం జరిగింది. ఏదేమైనా నెగిటివ్ వచ్చినా సరే అందరికీ కూడా అందరూ ఇళ్లలోనే ఉండాలి, కొంచెం దూరంగా ఉండాలి, డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి అని అంటూ తెలియజేయడం జరుగుతుంది. ఇది అంత డేంజరస్ వైరస్ అని తెలియజే తెలియజేయడం జరుగుతుంది. ప్లస్ ఎక్కువగా సోకే ప్రమాదాలు అయితే లేవని తెలియజేయడం జరుగుతుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చైనాకి సోకే ప్రమాదం అంతగా లేదు అని అయితే తెలియజేయడం జరుగుతుంది. కానీ మన భారత్లోనే పశ్చిమ బెంగాల్లో ఆల్రెడీ టూ కేసెస్ నమోదవడం జరిగింది. వాళ్ళ పరిస్థితి కూడా బాగానే ఉంది. వాళ్ళ కాంటాక్ట్లు ఎవరైతే ఉన్నారో నూట తొంభై ఆరు మందిని కూడా కాంటాక్ట్లు అందరినీ కూడా స్వాబ్ పరీక్షలు నిర్వహించడం జరిగింది. వాళ్ళకి నిఫా వైరస్ నెగిటివ్ రావడం జరిగింది. ఏదేమైనా థాయిలాండ్లో కానీ చైనాలో కానీ ఎక్కువగా విజృంభించే అవకాశాలు ఉన్నాయంటూ తెలియజేయడం జరుగుతుంది. ఎవరైతే మనకి చైనా నుంచి భారతీయులు ఎవరైతే వస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఫ్లైట్స్లోనే స్క్రీనింగ్ టెస్టులు చేస్తున్నారు అని అంటూ మన భారతీయ ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తెలియజేయడం జరిగింది. మరి మనం ముందుగానే చూసుకున్నట్లయితే కోవిడ్ వచ్చి ఎంతమంది ఎలా ఎలా మరణించారో మనకి తెలిసిందే. సో అందువల్ల అప్పటి నుంచి ఎప్పుడైతే కోవిడ్ మనకి వచ్చి వెళ్ళిందో అప్పటి నుంచి ఏ వైరస్ వస్తుంది అన్నా సరే ప్రభుత్వం వెంటనే అప్రమత్తం అవ్వడం జరుగుతుంది. సో అలా అప్రమత్తమై తరుణంలో అందరికీ వెంటనే పరీక్షలు కూడా నిర్వహించడం జరుగుతుంది. సో ఈ వైరస్ కూడా అలా విజృంభించే అవకాశాలు ఉన్నాయా ఏంటా అనేది అయితే అంత క్లారిటీ లేదు. కానీ కోవిడ్ వైరస్ అంత డేంజరస్ అయితే ఈ నిఫా వైరస్ కాదు అంటూ అధికారులు తెలియజేయడం జరుగుతుంది. మొత్తానికి మనం చూసుకున్నట్లయితే ఆల్రెడీ స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహించే మన భారత్లోకి ప్రయాణికుల్ని విడిచిపెట్టడం జరుగుతుంది. ఎక్కువగా అయితే దీని విజృంభణ లేదు అని అయితే పీటీఐ మనకి వార్తల్లో చెప్పడం జరుగుతుంది. సో ఏదేమైనా కానీ ఈ వైరస్ ఎంతవరకు మన పశ్చిమ బెంగాల్లో ఆల్రెడీ టూ కేసెస్ ఉన్నాయి కాబట్టి కొంచెం అప్రమత్తంగా ఉండాలి అంటూ ప్రభుత్వం తెలియజేయడం జరుగుతుంది. మరి చూడాలి, రోజు రోజుకి ఈ నిఫా వైరస్ కూడా ఎక్కువగా పెరిగే అవకాశం ఉందా, లేదంటే ఏంటి ఇది తగ్గే అవకాశం ఉందా? ఆల్ ఆల్మోస్ట్ మనకి పశ్చిమ బెంగాల్లో రెండు కేసెసే ఉన్నాయి కాబట్టి వాళ్ళ కాంటాక్ట్లకు కూడా ఆల్రెడీ నెగిటివ్ వచ్చింది కాబట్టి అంత భయపడాల్సిన అవసరం అయితే లేదు అని అయితే తెలియజేయడం జరుగుతుంది. మరి చూడాలి, ఆ టూ కేసెసే ఉంటాయా, ఇంకా ఈ నిఫా వైరస్ కోవిడ్ లాగా విజృంభించే అవకాశాలు ఉన్నాయా ఏంటి అంటూ ఆల్రెడీ జనాలు భయపడుతూ ఉన్నారు. కానీ మనం చూడాల్సి ఉంది, ఈ నిఫా వైరస్ కూడా సోకే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయా, ఇది కూడా ఎక్కువగా విజృంభించే అవకాశాలు ఉన్నాయా? ఏదేమైనా కానీ జనాలు అప్రమత్తంగా ఉండాలి అని అయితే ప్రభుత్వం చర్యలు తీసుకోవడం జరిగింది. అలాగే అనుమానం వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా స్వాబ్ పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. భారతీయ ప్రయాణికుల్ని కూడా పరీక్షలు చేపట్టిన తరుణంలోనే వాళ్ళని విడిచిపెట్టడం జరుగుతుంది. సో చూడాలి మరి కోవిడ్ పరీక్ష కోవిడ్ వైరస్లకి ఇది కూడా విజృంభించే అవకాశాలు ఉన్నాయా, లేదంటే నిఫా వైరస్ని మనం లైట్గా తీసుకోవాల్సి లైట్గా తీసుకోవచ్చా అనేది అయితే చూడాల్సి ఉంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.